Everyone, welcome back to our channel Shirisha life style and embroidery designs. ఈరోజు అయితే నేను ఒక ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ అయితే వేశాను. కొన్ని చిన్న చిన్న tips use చేయడం వల్ల అయితే వర్క్ అనేది నీట్గా వస్తుంది. అవి ఏ విధంగా యూస్ చేసి డిజైన్ వేసాను అనేది మీకు కూడా ఒకసారి అయితే షేర్ చేస్తున్నాను. చూడండి, ఫస్ట్ వచ్చేసి శారీ అయితే గ్రీన్ కలర్ శారీకి గోల్డ్ కలర్ జరీతో ఈ విధంగానైతే శారీ ఉంది. బార్డర్ వచ్చేసి పింక్లో పింక్ పళ్ళు వచ్చేసి పింక్ వచ్చేసింది. బట్ నేను బార్డర్లో ఉన్న కలర్ బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను. చూడండి, ఈ విధంగానైతే బ్లౌజ్ పీస్ తీసుకొని కస్టమర్ యొక్క బ్లౌజ్ సైజ్ అనేది చిన్నగా ఉంది కాబట్టి నేను అనేది ఏ విధంగా వేసుకున్నానో చూడండి. ఫస్ట్ వచ్చేసి మనం బ్లౌజ్ మార్కింగ్ అనేది నార్మల్గా ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా చేసుకోవాలి. కస్టమర్ యొక్క సైజుని బట్టి మనము ఇక్కడ కింద అనేది ఎక్కువగా వదులుకోవాలి. సైజు ఎక్కువగా ఉన్నప్పుడు వన్ ఇంచ్ అనేది సరిపోతుంది. బట్ నాకు ఇక్కడ వచ్చేసి కస్టమర్ యొక్క సైజ్ అనేది చిన్నగా ఉంది కాబట్టి నేనైతే కొంచెం ఎక్కువగా వదులుకున్నాను. సైజ్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు వన్ ఇంచ్ వదులుకొని ఈ విధంగా ఒక ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇక్కడ మనం యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ వేస్తున్నాం కాబట్టి ఇక్కడ మనం ఒక క్లాత్ అనేది యాడ్ చేసుకుంటే ఫ్రేమ్లోకి వెళ్ళిపోతుంది. ఇది నార్మల్గా బ్లౌజ్ అనేది మనం ఏ విధంగా మార్క్ చేసుకుంటామో అదే విధంగా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగానైతే నేను బ్లౌజ్ ఫుల్ బ్లౌజ్ అనేది మార్కింగ్ చేశాను. ఫస్ట్ ఈ టిప్ అనేది ఫస్ట్ ఇట్లా ఈ విధంగానైతే యూజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్రేమ్ ఏ విధంగా సెట్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మిషన్లో అయితే ఆయిల్ క్లీన్ చేసి మిషన్ అనేది క్లీన్ చేసుకొని ఆయిల్ అయితే వేయాలి. చూడండి, ఫస్ట్ వచ్చేసి మిషన్లో క్లీన్ చేసుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి, క్లీన్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి బాబిన్లో కూడా బాబిన్ థ్రెడ్ అనేది ఫుల్గా లోడ్ చేసి ఉంచుకోవాలి. ఎందుకంటే ఆల్ ఓవర్ డిజైన్ కాబట్టి తొందరగా కంప్లీట్ అవుతుంది కాబట్టి ఫుల్ లోడ్ చేసుకొని అయితే పెట్టుకోవాలి. ఫస్ట్ బాబిన్ ఫోల్డర్ క్లీన్ చేయడం అయిపోయింది, బాబిన్ ఫిల్ చేయడం అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రేమ్ పెట్టే ముందు మనం డిజైన్లోకి వెళ్ళి ఫస్ట్ వచ్చేసి డిజైన్ ఏ విధంగా ఉందనేది చూసుకోవాలి. చూడండి, ఇది వచ్చేసి నేను యానీలో తీసుకున్నాను, H P one triple eight all over design వచ్చేసి. చూడండి, ఫస్ట్ వచ్చేసి ఇందులో రెండు ప్యాచెస్ అయితే ఇచ్చారు పైన అటాచ్ చేసుకోవడానికి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో అయితే చూడండి, ఫస్ట్ మనం డిజైన్ వేసే ముందు మనకి ఇచ్చిన డిజైను ఏ విధంగా ఉందనేది చూసుకోవాలి. ఇది వచ్చేసి క్రాప్ టాప్కి వేసే డిజైన్స్ ఇవి. ఒకసారి అయితే ఫస్ట్ మనం డిజైన్ని పూర్తిగా క్లారిటీగా చూసుకోవాలి.
ఏ డిజైన్ ఫస్ట్ వేయాలి, ఏ డిజైన్ ఏదనేది. ఇది వచ్చేసి ఫ్రంట్. నేను అనేది ఇక్కడ కూడా ఒక టిప్ అనేది చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇచ్చిన డిజైన్ అయితే ఫస్ట్ మనం చూసుకోవాలి. ఫస్ట్ ఏది తర్వాత ఏది వచ్చిందని అయితే ఫస్ట్ క్లియర్గా డిజైన్ అయితే ఒకసారి పెన్ డ్రైవ్లో అయితే చూసుకోవాలి ఈ ఫ్రేమ్లో. తర్వాత నేను వచ్చేసి ఒక్కొక్కటి ఓపెన్ చేసుకుంటూ ఫస్ట్ ఏది తర్వాత ఏది అనేది మాత్రం ఈ విధంగా చూడండి. ఫస్ట్ దాంట్లో ఏమొచ్చింది, సెకండ్ దాంట్లో ఏముంది, థర్డ్ దాంట్లో ఏముంది, ఇట్లా ఈ విధంగానైతే చూడండి. ఇక్కడైతే ఫోర్ ఉన్నాయి కదా, థర్డ్ ఫోల్డర్లో ఏమున్నాయి, ఫోర్త్ ఫోల్డర్లో ఏమున్నాయి అనేది ఓ చూడండి. ఈ విధంగానైతే ఇది వచ్చేసి షార్ట్ హ్యాండ్, ఇది వచ్చేసి ఈ విధంగానైతే నేను ఒక్కొక్కటి ఓపెన్ చేసుకుంటా ఏ విధంగా డిజైన్ అనేది ఉందనేది ఈ విధంగా ఫస్ట్ క్లారిటీ రావాలి. ఏ డిజైన్ తర్వాత ఏది ఉంది అనేది క్లారిటీ వచ్చాకనే మనం బ్లౌజ్ డిజైన్ అనేది ఫ్రేమ్కి ఫిట్ చేయాలి. ఈ విధంగా నేను చూడండి ఎల్ ఫోర్ అంటే లెఫ్ట్ సైడ్లో ఫోర్త్ వన్ అంటే ఒకసారి చూడండి. ఫస్ట్ వచ్చేసి ఎల్ వన్ అంటే ఇది చూపిస్తాను చూడండి. ఎల్ వన్ అంటే ఫస్ట్ చూడండి, ఇగో ఇది ఎల్ వన్ అంటే ఇది చూడండి. అంటే లెఫ్ట్ సైడ్లో పైన ఫస్ట్ ఇది వేయాలి. నెక్స్ట్ వచ్చేసి దీని కింద ఏదనేది చూసుకోవాలి. చూడండి ఇదేమో లెఫ్ట్ కదా, మళ్ళీ దీని కింద అనేది ఈ పార్ట్ రావాలి. ఈ పార్ట్ రావాలంటే మనం ఏం చేయాలి, ఇట్లా స్ట్రైట్గా ఉంది కాబట్టి మనం దీన్ని ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకోవాలి. అసలు అది ఎట్లా ఉండాలంటే చూడండి ఈ విధంగా రావాలి. ఫస్ట్ పైన వస్తుంది, తర్వాత ఈ విధంగా రావాలి. బట్ ఇక్కడ మనకి ఫ్రేమ్లో ఈ సెట్ కాదు కాబట్టి మనం ఏ విధంగా చూసుకుంటామో చూడండి. ఫస్ట్ అయితే డిజైన్ అనేది క్లారిటీగా చూసుకొని ఈ విధంగానైతే ఆ ఫోల్డర్లో ఏవేవి ఉన్నాయనేది ఒకసారి అయితే చూసుకోండి. తర్వాత నేను అనేది బ్లౌజ్ ఫ్రేమ్ ఫిట్టింగ్ ఏ విధంగా చేశాననేది చూపిస్తాను. First L one, L two, L three, L four అంటే లెఫ్ట్ సైడ్లోనే మన క్రాప్ టాప్కి అయితే L three, L four use చేయొచ్చు, బ్లౌజ్కి అయితే ఎల్ వన్, ఎల్ టూ. అదేవిధంగా రైట్ సైడ్లో కూడా ఈ విధంగా ఫస్ట్ వచ్చే రైట్ వన్ ఇక్కడ ఉంది, రైట్ వన్ రై రైట్ వచ్చేసి right one, right two, right three, right four. ఈ విధంగా మనం అనేది ఫోల్డర్లో ఏ విధంగా ఉందనేది చూసుకొని ఈ విధంగా చేసుకోవడం వల్ల కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. బ్లౌజ్ మార్కింగ్ చేసాము, డిజైన్ అనేది క్లారిటీ వచ్చింది. తర్వాత మనం బ్లౌజ్ అనేది ఏ విధంగా ఫిట్ చేయాలో చూపిస్తాను.
చూడండి, మనం అయితే మార్కింగ్ చేసుకున్న బ్లౌజ్ అయితే ఇది కదా. ఫస్ట్ వచ్చేసి ఎప్పుడైనా ప్యాచెస్ అయినా ఆల్ ఓవర్ డిజైన్ వేసేటప్పుడైనా ఫస్ట్ కింది నుంచి అంటే బాటమ్ పార్ట్ ఫస్ట్ వేయాలి, తర్వాత పై పార్ట్ వేయాలి. ఫస్ట్ నేను బాటంలో లెఫ్ట్ పార్ట్ వేస్తున్నాను. లెఫ్ట్ అంటే ఇక్కడ నుంచి ఇటు వచ్చే పార్ట్ను ఫస్ట్ వేస్తున్నాను. అలా వేసుకునేటప్పుడు క్రాస్గా పెట్టుకోవాలి మనం బ్లౌజ్ అనేది, ఇట్లా స్ట్రైట్గా కాకుండా ఇట్లా అడ్డంగా పెట్టుకోవాలి. ఈ విధంగానైతే నేను ఫ్రేమ్కు ఫిట్ చేస్తున్నాను. చూడండి, బ్లౌజ్ అనేది ఇలా నిలువ కాకుండా ఫస్ట్ వచ్చేసి ఇట్లా అడ్డంగా పెట్టేశాను. మార్కింగ్ వచ్చేసి ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడ నుంచి లెఫ్ట్ పార్ట్ అనేది ఇటు సైడ్ వేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే డిజైన్లోకి వెళ్ళి క్లారిటీగా చూపిస్తాను. ఫస్ట్ డిజైన్లోకి వెళ్తున్నాను. ఇక్కడ నేను ఇవన్నీ ఫ్రేమ్లో ఫస్ట్ చూసుకున్నాను కాబట్టి ఇది వచ్చేసి లెఫ్ట్ వన్, ఇది లెఫ్ట్ టూ కాబట్టి ఫస్ట్ నేను లెఫ్ట్ టూ వేస్తున్నాను. ఇది వచ్చేసి ఈ విధంగా ఉంది. బట్ నాకు అనేది చూడండి డిజైన్ అనేది ఇటు రావాలి కాబట్టి దీన్ని అనేది నేను యాంగిల్ చేంజ్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా యాంగిల్ అయితే పెట్టుకున్నాను. బట్ నాకు సైజ్ అనేది కస్టమర్ యొక్క బ్లౌజ్ సైజ్ అనేది చిన్నగా ఉంది కాబట్టి నేను డిజైన్ అనేది తగ్గిస్తున్నాను సైజు. ఈ విధంగా సైజ్ తగ్గిస్తున్నాను. ఈ విధంగా తగ్గించేసి మన శారీలో ఉన్న కలర్స్ అయితే ఇచ్చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇట్లా చూపిస్తున్నాను. శారీలో గోల్డ్ అండ్ గ్రీన్ ఉంది కాబట్టి ఈ విధంగా ఫస్ట్ వచ్చేసి శారీకి డిజైన్స్ అయితే ఇస్తున్నాను. ఇట్లా మన శారీలో ఉన్న కలర్స్ని బట్టి ఈ విధంగానైతే నేను డిజైన్ అయితే సెలెక్ట్ చేశాను, కలర్లు ఇచ్చేసాను. ఇప్పుడైతే ఓకే చేస్తున్నాను. చూడండి, ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ స్పీడ్లో పెట్టాను. వన్ నాట్ సిక్స్ చూస్తు చూపిస్తుంది. జస్ట్ లెఫ్ట్ సైడ్ పార్ట్ ఒకటే, ఇందులో ఇంకొకటి ఉంది. ఇప్పుడు వచ్చేసి ఓకే చేస్తున్నాను. చూడండి, డిజైన్ కూడా ఓకే అయిపోయింది, ఫ్రేమ్ కూడా ఓకే చేసుకున్నాను. ఇప్పుడు స్టిచ్ ఎక్కడ పడుతుందో చూపిస్తాను. చూడండి, స్టార్ట్ అయితే చేస్తున్నాను. చూడండి, ఈ మార్కింగ్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఒకసారి అయితే రఫ్గా వేసుకోవాలి.
చూడండి, ఇక్కడ వచ్చేసి మిడిల్ పాయింట్ ఇది, ఇక్కడ వచ్చేసి ఇది వర్క్ అనేది కూడా మనకు చూడండి బ్లౌజ్ యొక్క ఫుల్ లెంత్ అనేది ఇది. ఈ టోటల్ వర్క్ వచ్చే విధంగానైతే మనం సైజుని పెంచుకోవాలి. ఇప్పుడు చూడండి అటాచ్ అనేది ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఇది అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి ఒకసారి అయితే ఫస్ట్ అయితే ఈ విధంగా రఫ్ వేసుకున్నాకనే డిజైన్ అనేది స్టార్ట్ చేయాలి. తర్వాత ఇక్కడ నుంచి తర్వాత లెఫ్ట్ పైన లెఫ్ట్ వన్ ఏ విధంగా వేసుకుంటున్నానో చూపిస్తాను. ఫ్రేమ్ని అయితే తీసేస్తున్నాను. ఫస్ట్ అయితే రఫ్గా వేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఫుల్గా డిజైన్ అనేది ఓకే చేసుకొని పెట్టుకోవాలి, ఎందుకంటే ఆల్ ఓవర్ డిజైన్ కదా. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇటు సైడ్ పెట్టుకున్నాను, ఇప్పుడు వచ్చేసి నిలువు పెట్టుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇటు వర్క్ వేయాలి కాబట్టి నిలువు అయితే పెట్టుకున్నాను. డిజైన్ కూడా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి క్యాన్సిల్ చేసేసి లెఫ్ట్ వన్ అయితే చూడండి, ఇది దీన్ని కూడా ఎయిటీకి అయితే తగ్గిస్తున్నాను. కలర్స్ ఇచ్చేసుకొని, బట్ ఇప్పుడు రఫ్గా చూపిస్తున్నాను కాబట్టి ఓకే అయితే చేశాను. చూడండి, లెఫ్ట్ పార్ట్లోనే పైన వచ్చేసి ఏ విధంగా వేస్తున్నానో చూపిస్తాను. లెఫ్ట్ అయితే మా ఫ్రేమ్ అయితే ఈ విధంగా నిలువుగా పెట్టుకున్నాను. వన్ స్టిచ్ ఎక్కడ పడుతుందో చూస్తున్నాను. చూడండి, అదే దాని మీద చూడండి, మనం మార్కింగ్ వేసుకున్న విధంగానే ఆ లైన్లోనే వర్క్ అనేది జరుగుతుంది. ఈ విధంగానైతే మనం ఫస్ట్ ఆల్ ఓవర్ డిజైన్ వేసేటప్పుడు తర్వాత రైట్ బాటమ్ వేసుకోవాలి. తర్వాత పైన బాటమ్ పైన అనేది అటాచ్ చేసుకోవాలి. ఫుల్ డిజైన్ అనేది ఏ విధంగా వేసానో చూపిస్తాను. చూడండి, ఈ tips ఫాలో అయితే నేనైతే ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ అయితే వేశాను.
ఫస్ట్ వచ్చేసి బాటమ్ పార్ట్ వేసుకున్నాను. ఇక్కడ నుంచి ఈ పార్ట్ వరకు బాటమ్ పార్ట్ వేసుకున్నాను. తర్వాత ఈ పార్ట్ వేసాను. తర్వాత వచ్చేసి రైట్ బాటమ్ పార్ట్, తర్వాత వచ్చేసి రైట్లో పైన ప్యాచ్ అనేది యాడ్ చేశాను. ఈ విధంగానైతే ఆల్ ఓవర్ డిజైన్ అయితే వేశాను. చూడండి, వాళ్ళు చేసిన మార్కింగ్ వరకు అయితే వర్క్ అనేది ఫుల్గా వచ్చేసింది. ఫుల్ ఆల్ ఓవర్ బ్లౌజ్ అంటే బ్లౌజ్ అనేది పూర్తిగా కంప్లీట్గా నిండి ఉండాలి కాబట్టి ఈ విధంగానైతే ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ అయితే వేశాను. చిన్న మిషన్లో కూడా ఈ విధంగా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వేశాను. ఎంత నీట్గా వచ్చిందో చూడండి. సైజుకు కరెక్ట్గా సెట్ అయ్యింది. బ్యాక్ సైడ్ అయితే వచ్చేసి ఇది, ఫ్రంట్ వచ్చేసి ఇది. ఇంకా థ్రెడ్ కటింగ్ అనేది చేయలేదు. ఆల్ ఓవర్ డిజైన్ వేసేటప్పుడు థ్రెడ్ కటింగ్ ఆప్షన్ అనేది ఆఫ్ చేసుకునే వేసుకోవాలి. ఎందుకంటే ఈ విధంగా చిన్న చిన్నగా థ్రెడ్స్ వస్తాయి కాబట్టి కట్ చేయడం చాలా టఫ్ పని. చూడండి, హ్యాండ్స్ వచ్చేసి ఇవి ఫుల్ హ్యాండ్స్ డిజైను. చిన్న మిషన్లో కూడా ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ అనేది నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ను ఫాలో అయ్యి ఈ విధంగానైతే డిజైన్ అనేది వేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. Thanks for watching.